Bhaskar గారు నమస్తే.
నమస్తే అండి.
మొత్తానికి ఫలితాలు ఏకపక్షంగా వచ్చేసినాయి.
అవును.
చాలామంది 110 అని 120 అని చెప్పారు. కొంతమంది అయితే ఆరామస్తాన్ లాంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు. కొంతమంది మేధావులు అయితే తలకపల్లి రవి కావచ్చు, లేదంటే నాగేశ్వర్ కావచ్చు, వీళ్ళంతా కూడా మేధావులు ముసుగేసుకుని, తటస్థులు ముసుగేసుకుని వైసీపీ సింపథైజర్స్ అందరికి కూడా ఈ ఫలితం ఆశనిపాతంలాగా అనిపిస్తూ ఉంది. ఈ ఫలితాన్ని ఎట్లా విశ్లేషించాలి? మామూలుగా నిన్న మొన్నటిదాకా తెలుగుదేశం గెలుస్తుంది, కాకపోతే మిత్రపక్షాలు వీళ్ళందరితో కలిసి గెలుస్తుందని, లేదంటే 150 రావని ఒక ఆ కేకే అనే వాళ్ళు ఆ సంస్థ ఒక్కటే సింగిల్ డిజిట్ ఉంటుంది, ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పింది. ఈ ఘన విజయం, దీని వెనకాల గల కారణాలు, తర్వాత ఈ 5 ఏళ్లలో జరిగిన పరిణామాలు, వీటన్నిటినీ మీరు ఎట్లా చూస్తారు?
మొదటగా ఈ ఎన్నికలు ఏకపక్షంగా జరిగిన మాట వాస్తవం. ఏకపక్షంగా కాదు, మాకు లేడీస్ అందరూ మాకు వేశారు, మహిళా ఓటర్ల సంఖ్య పెరిగింది, లేట్గా వేసిన అందరూ మాకే వేశారు, ఎందుకంటే మా బెనిఫిషియరీ సంఖ్య ఎంత అని వైసీపీ చివరి నిమిషం దాకా వదరగొట్టింది. గెలుపు మీద ధీమా ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకు కానీ తెలుగుదేశం నాయకులు కూడా ఒకంత అనుమానపడే విధంగా ఏం జరుగుద్దా అనే ఆదుర్దపడే స్థాయికి వాళ్ళ ప్రాపగాండా మిషనరీ పనిచేసింది.
అంటే ఆ మైండ్ గేమ్లో వీళ్ళు చిక్కుకుపోయారేమో అనిపించింది.
అందులో వాస్తవం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే అప్పటిదాకా కూడా గెలుస్తామనుకున్న వ్యక్తులు కూడా ఏంటి ఇలా చెప్తున్నారు, వాళ్ళు అంత గట్టిగా ఎందుకున్నారు, వీళ్ళ కాన్ఫిడెన్స్ని వాళ్ళు దెబ్బతీయటమే పక్కన పెట్టండి, వాళ్ళ కాన్ఫిడెన్స్ చూసి వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ పోగొట్టుకున్నారు.
పోయింది. అవును.
మొదటి నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్న ఒక అభద్రతా భావం అది. నా అధినాయకుడి మాట కంటే పక్క పార్టీ నాయకుడి మాటకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు కనపడుతుంది ఇక్కడ.
అవును.
అధినాయక గుమ్మరంగా మనం గెలుస్తున్నాం అని ఒక మాట చెప్పాడు, కామ్గా ఉన్నాడు ఆయన. ఆయన అన్నట్టుగానే we are winning, we are winning big అని ఆయన ఏదైతే అన్నాడో అదే మాటకి ఈ ఎలక్షన్ రిజల్ట్స్ కూడా వచ్చి కనపడ్డాయి. అది ఎవరు ఊహించారండి? కేకే సర్వేకి నిజంగా కిరణ్ గారికి హెడ్స్ ఆఫ్ చెప్పాలి. అంత పర్ఫెక్ట్గా ఎలా చేయగలిగాడు అనేది నిజంగా ఒక మిరాకిల్. ఎందుకంటే కరుడు కట్టిన తెలుగుదేశం అభిమానులు లేకపోతే మామూలుగా ఉండి విశ్లేషించే విశ్లేషకులు కానీ లేదా ఎవరైనా కానీ మోడరేట్గా 120 125 వస్తాయి అన్న లెక్కలో ఉన్నారు.
అంతే అంతే.
ఆయన చెప్పినట్టు కరెక్ట్గా 160 ప్లస్ రావటం అనేది
పైగా మెజారిటీలు ఏంటి, 50,000, 40,000, 60,000,
ఆయన స్పెసిఫిక్గా వాళ్ళకి కనీసం 28 ఏమో వస్తాయి, ఒక 5 టైట్ ఫైట్లోని 5 కూడా వాళ్ళకే వేసి చెప్పాను అన్నాడు. ఆయన అన్నట్టుగానే 8 4 ప్రస్తుతం 14 15లోనో లీడింగ్లో ఉన్నట్టున్నారు.
14, 15 ఉన్నాయి. అవును అవును.
ఇక్కడంటే మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 23 వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు స్క్రిప్ట్ అన్నారు. మరి ఇప్పుడు ఇది ఎవరి స్క్రిప్ట్? ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం, జగన్మోహన్ రెడ్డి లెక్క ప్రకారం చూస్తే ఇది కూడా దేవుడి స్క్రిప్టే.
దేవుడి స్క్రిప్టేగా,
నీకు ఇచ్చిన 151 నువ్వు సరిగ్గా ఏడవలేకపోయావురా, పక్కన ఒకటి తీసి 15 మిగిల్చాడు.
అందుకని ఆ పక్కన ఒకటి తీసేసి 15.
ఇది కూడా దేవుడి స్క్రిప్టే అని చెప్పినట్టు మనం యువతలు తెలుగుదేశం వాళ్ళు రేపు పొద్దున ఇది చేస్తారు, అందులో సమస్య ఏమీ లేదు. అసలు ఈ 5 ఏళ్ల పాటు అసలు పాలన ఎక్కడ జరిగిందండి? 5 ఏళ్ల పాటు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పౌరుడిని ఏదో ఒక విధమైన అభద్రతాభావంలోకి నెట్టేయటం, ఒక
ఇబ్బంది. భద్రత కంటే ఇబ్బంది పడ్డారు.
ఇబ్బంది పడ్డారు.
ఏ రంగం ఇబ్బంది పడలేదు చెప్పండి?
అవును, అవునండి. చిరు వ్యాపారి దగ్గర నుంచి బండి మీద తోపుడు బళ్ళు మీద వ్యాపారం చేసుకునే వాడి దగ్గర నుంచి కోట్ల టర్న్ ఓవర్ చేసే కంపెనీల దాకా ప్రతి ఒక్క కంపెనీ ఇబ్బంది పడింది, ప్రతి ఒక్క వ్యక్తి ఇబ్బంది పడింది.
ఉద్యోగులు గురించి. అవును. అవును.
గృహిణి దగ్గర నుంచి ఉద్యోగం చేసే మహిళ వరకు ఇబ్బంది పడిన వాళ్ళే.
అవును.
కక్ష సాధింపు, బెదిరింపులు, నోటికి ఏ మాట పడితే వస్తుందో ఏం చేస్తో తెలియదు, వాళ్ళు చెప్పింది చేయకపోతే గ్రామ స్థాయిలో కొట్టటాలు, చిన్న చితగా వాటికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలు, వ్యవస్థలను సంపూర్ణంగా సమూలంగా నాశనం చేశాడు.
అవును.
దానికి తగ్గ ఫలితం ఇప్పుడు అనుభవించాలి. ఈ 5 ఏళ్ళు నోరేసుకొని బూతుల్లో ఇన్ని రకాలు ఉంటాయి, ఇన్ని రకాలుగా మనుషులు తిట్టొచ్చు అని ఆంధ్రులకి నేర్పారు.
తిట్టవచ్చు. అసలు రాజకీయాల్లో బూతులు వాడకం అనేది వీళ్ళు వచ్చినాకేగా.
పరాకాష్ఠకు చేరింది.
అవును.
తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో.
కేసీఆర్
జగన్మోహన్ రెడ్డి నోరు తెరిచి మాట్లాడకపోయినా వాళ్ళు ఏం మాట్లాడాలో స్క్రిప్ట్ రాసిస్తాడు ఆ సజ్జలాను, ఆ జీవిడి కృష్ణమోహన్ అని.
వాళ్ళు ఇస్తారు,
వాళ్ళు ఇచ్చే చెత్త అంతా వీళ్ళు అసలు కనీసం వీళ్ళకన్నా జ్ఞానం ఉండొద్దంటే సంస్కారం లేకుండా వీళ్ళు మాట్లాడటము. మరి ఇప్పుడు అదే పద్ధతి chandrababu naidu గారు కూడా ప్రవేశపెడితే
ఎంకరేజ్ చేస్తే ఇంకేముంటుంది అసలు?
అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఏం సమాధానం చెప్పుకోగలరు?
అవును.
ఆ రోజు మిడిచిపడ్డారు, ఈరోజు ఫలితం అనుభవిస్తున్నారు. కాకపోతే ఒక విధంగా తెలివిగా వ్యవహరించారని కూడా అనుకోవచ్చులేండి. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు చేసిన గొడవకి పూర్తిగా రిజల్ట్లు వచ్చే రోజు నాటికి ఎలక్షన్ కమిషన్ పకడ్బందీగా పటిష్టమైన చర్యలు తీసుకుంది. లేకపోతే వాళ్ళకి ఈ పాటికి తెలిసి వచ్చి ఉండేది
ఈ పాటికే ఎక్కడికక్కడ రెచ్చిపోయింది తెలుస్తుంది.
దాని యొక్క ఈ సప్రెషన్ యొక్క రిజల్ట్ ఏంటనేది, ఈ తన బూతులతో మాట్లాడిన మాటల యొక్క రియాక్షన్ ఏంటి అనేది కొడాలి నానికి కానీ వంశీకి కానీ ఇలాంటి వాళ్ళందరికీ ఈ పాటికి తెలిసి వచ్చి ఉండేది.
అవును. అవును.
ఎందుకంటే 19 గుర్తు తెచ్చుకోండి, ఎలక్షన్ ఫలితాలు వెలువడుతున్న టైంలోనే వాళ్ళకి ఆధిక్యత అని తెలిసిన మరుక్షణమే ఏ రకంగా తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు చేశారనేది.
దాడులు జరిగినాయి. అవును. అవును.
ఇక్కడ పటిష్టమైన చర్యలు తీసుకోవటం వల్ల ఇప్పటివరకు అటువంటి సంఘటనలు జరగలేదు. అసలు జరగకుండా ఉంటే మంచిదేమో, కానీ జరగకూడదు. ఆక్రోశాన్ని బిగపట్టుకుని ఉన్న కార్యకర్త ఎప్పుడు ఎలా ప్రతిస్పందిస్తాడో మనకు తెలియదు.
అవును.
అసలు ఆ ప్రతిస్పందన ఏ లోపే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏమైనా చేస్తారేమో తెలియదు మరి మనకి.
అంటే 9వ తారీఖు అంటున్నారు కదా,
9వ తారీఖు అంటున్నారు, మేబీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి
అమరావతిలోనే అంటున్నారుగా.
ఖచ్చితంగా అమరావతిలోనే చేయాలండి. అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఫస్ట్ సమరశంఖం పూరించింది అమరావతి మహిళలు కాబట్టి అక్కడే చేయాలి ఆయన. అదే పద్ధతి కూడా అమరావతి కోసం ప్రాణాలు అర్పించిన రైతులు ఉన్నారు కదా, వాళ్ళకి నివాళులు అర్పించినట్టుగా కూడా ఉంటుంది.
ఎక్కడో ఏదో గ్రౌండ్లో పెట్టి చేసుకునే కంటే అమరావతి నడిబొడ్డున ఎక్కడైతే ఆ రైతులకు అన్యాయం జరిగిందో అక్కడే చేసి అమరావతిని తిరిగి శంకుస్థాపన చేస్తారా, ఆగిపోయి మొదలెట్టిస్తారా, ఏది చేసినా అక్కడి నుంచి మొదలెడితేనే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని లాంటిది ఏర్పడింది.
ఈయన బాగా హోప్స్ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు హోప్స్ పెట్టుకున్న రాయలసీమ కూడా దెబ్బేసినట్టుంది. స్వీప్ చేస్తా ఉన్నాయి అనంతపూర్, చిత్తూరు, కర్నూలు.
ఈయన పార్టీ ఎప్పుడు పెట్టాడో 2012లో పెట్టాడు. ఈయన పార్టీలో ఉండే కార్యకర్తలు, నాయకులు వీళ్ళు ఎవరన్నా ఏనాడన్నా ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర గురించి అవగాహన ఉందా? పోనీ ఈయన్ని సమర్థించే ది సోకాళ్ళు మేధావులు అనబడే వ్యక్తులు, స్వయం ప్రకటిత మేధావులు, ఈ తెలకపల్లి రవి కావచ్చు, లేకపోతే ప్రొఫెసర్ అని చెప్పుకునే నాగేశ్వర కావచ్చు, వీళ్ళకన్నా జ్ఞానం ఉండాలి కదా.
నాగేశ్వరం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇచ్చాపురం నుంచి ఆదిలాబాద్ దాకైనా ఒకే రకమైన తీర్పు ఇస్తారు. ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లెక్కన చూసుకున్నా ఇచ్చాపురం నుంచి హిందూపురం దాకా ఒకే రకమైన తీర్పు. ప్రజల్లో మీరు నేను సామాన్యులు అండి, మనం ఆలోచించాం మనకు జరుగుతున్న ఇబ్బందుల్ని. అదే ఇబ్బంది కదా, బయట చెప్పనండి చెప్పకపోనండి, బట్ అల్టిమేట్గా పడే ఇబ్బంది అయితే అదే. ఆయన ప్లస్ ఇంకొకటి, ఈ గంజాయి విచ్చలవిడితనము ప్రతి పిల్లలున్న ప్రతి తల్లి తండ్రి అంతర్లీనంగా ఆందోళన పడే అంశమే.
అదొకటి బాగా. అవును.
బయటికి పంపితే పిల్లలు ఏమవుతారా అనేది. ఇవన్నీ కాక
పిల్లలు అదే ఇప్పుడు ఊరికే చదువు అయిపోయినాక ఆంధ్రాలో ఉంటే ఇంట్లో పెట్టుకుంటే చెడిపోతారేమో, ఈ గంజాయి బ్యాచ్, గంజాయి మాఫియా వ్యవహారం నడుస్తుందని చెప్పి బలవంతాన పంపించేస్తున్నారు. హైదరాబాద్కో బెంగళూరుకో ఏ దగ్గరకు ఉంటే అక్కడికి పంపించేస్తున్నారు.
నిజమండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఇదివరకు గంజాయి అంటే ఏ అడవుల్లోనో లేక కొండల్లోనో ఎవడో కొద్దిగా చేసుకునే వాళ్ళేమో కనపడేది, పెద్దగా అడపాదడపా వార్తలు తప్పితే మనకి ఇది కాదు.
అసలు తెలిసేది కాదు, ఉండేది కాదు.
ఇప్పుడు అది ఒక నిత్యం ప్రతి పల్లెటూళ్ళలో కూడా దొరికిపోయే వస్తువు అయిపోయింది. ప్రతి బీడీ కొట్టులోనూ సిగరెట్ షాపుల్లో కూడా అక్రమంగా తీసుకొచ్చి అమ్మేసే పరిస్థితి ఉంది. దాని మీద మర్డర్లు చేసుకునేదాకా వెళ్ళిపోతున్నారు.
అవును.
మరి ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయికి తీసుకొచ్చామండి మనం? ప్రజలు మనమే ముద్దాయిలం కదా అక్కడ.
అవును.
మనం అట్లాంటి వ్యక్తుల్ని ఎన్నుకొని అప్పటికే అతని క్యారెక్టర్ సరిగా లేదని తెలిసి కూడా ఒక ఛాన్స్ అని ఇవ్వటం ప్రజలుగా మన తప్పు. కనీసం అదృష్టం ఏంటంటే ఈ 5 ఏళ్లలో వాళ్ళు పూర్తి నిజస్వరూపం తెలుసుకొని కనీసం అర్థం చేసుకొని వాళ్ళని పూర్తిగా రిజెక్ట్ చేసాం.
తెలివిగా.
ఇది కూడా ప్రజా విజయమే. ఆ రోజు ప్రజలు చేసింది తప్పు అయితే ఈ రోజు ప్రజలు చేసింది ఒప్పు అయిపోయింది. అద్భుతమైన అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి కాదనుకున్నాడు. ఇప్పుడు రేపొద్దున ఈ అవకాశం మళ్ళా మళ్ళా రాదు, ఏ రాజకీయ నాయకుడికి రాదు.
రాదు, వీళ్ళకి కూడా రాదు, జాగ్రత్తగా చేసుకోకపోతే.
అలాగే తెలుగుదేశానికి కూడా రాదండి. తెలుగుదేశం చరిత్రలోనే ఇది ఒక అద్భుతమైన విజయం.
మహావిజయం.
ఎన్టీ రామారావు గారి కాలం నాటి తర్వాత తెలుగుదేశం అనేక ఆటుపోట్లు తట్టుకొని నిలబడింది, అంతా బాగుంది. ఈ రోజు వచ్చిన విజయం chandrababu naidu గారి రాజకీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయదగ్గ విజయం ఇది.
అవును.
దానికోసం ఆయన ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడు, ఎన్ని అవమానాలు భరించాడు, ఇవన్నీ మనందరం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాము. 40 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ నుంచి ఆయన మనం చూస్తూ ఉన్నాం.
40లో ఉన్న chandrababu ని 70లో మళ్ళీ 40లోకి తీసుకెళ్ళిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డిదే.
జగన్మోహన్ రెడ్డి. ఆయన మైండ్ సెట్ను కూడా మార్చాడు.
మైండ్ సెట్ని కూడా మార్చాడు. ఇలా ఉంటే లాభం లేదు, ఇలా ఉంటే నా పార్టీ నా కార్యకర్తలు బతకరు అని ఆయన అగ్రెసివ్గా ఉంటే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనేది మొన్న ఎన్నికల్లో వైసీపీ అక్రమాలని ఎదుర్కొన్న తీరు మనకు తెలియజేస్తుంది. అది మాచర్ల కావచ్చు, తాడిపత్రి కావచ్చు, ఎక్కడైనా కానివ్వండి, కార్యకర్తలు అంతగా రివర్స్ అయ్యారంటే అప్పటికే మండుతున్న అశాంతి, అసంతృప్తి రగులుతూ ఉన్నారు.
అదే 5 ఏళ్ల నుంచి రగులుతా ఉన్నారు.
అధినేత భరోసా లభించింది.
కానీ ఇప్పుడు రేపు ఫలితాల తర్వాత ఇది మళ్ళీ బరస్ట్ అయిద్ది అంటారా?
అవ్వకూడదని కోరుకుందామండి. అవుద్దా అంటే మనం చెప్పలేం, అవ్వకూడదని కోరుకుందాం. ఇప్పుడు ఆ మాట అంటే జనాలు నన్ను కూడా విమర్శించవచ్చు,
అవ్వకూడదంటే.
అవ్వకూడదంటే. కాబట్టి అవుద్దా లేదంటే అవ్వకూడదని మనం కోరుకుందాం, అవుద్దా లేదో మనకు తెలియదు. అంటే అదేనండి, ఇప్పుడు ఎట్లా మారిపోయారంటే ప్రజల్ని వాడు చేస్తే తప్పు లేదు, నేను చేస్తే తప్ప అంటే క్రితం జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసుల గురించి మాట్లాడి అవినీతి చేయనోడు ఎవడు అని ప్రజలు ఆలోచించేటట్టుగా ప్రచారం చేశాడు అప్పుడు.
అప్పుడు.
ఇప్పుడు అదే ప్రశ్న ఇటువైపు tdp క్యాడర్ నుంచి ఎదురవుద్ది అధినేతకి. ఖచ్చితంగా chandrababu naidu గారు దీన్ని ఎలా సామరస్యంగా వాళ్ళని సర్ది చెప్తాడా, లేకపోతే మీరు అది ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వదిలేస్తాడా తెలియదు, చూడాలి మనం.
అవును.
It's too early, ఇవాళే కాబట్టి రిజల్ట్స్ వచ్చినాయి. నార్మల్గా ఇంత బందోబస్తు లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగే అవకాశం అయితే ఉండుండేది.
బాబు గారు ఆపినా ఆపరు, ఆగరు జనాలు.
ఆగకపోవచ్చు అండి, ఆగకపోవచ్చు. ఎందుకంటే ఆ విధంగా బాధలు అనుభవించారు, సఫర్ అయ్యారు.
అంటే సఫర్ అయ్యామయ్యా అంటారు, మేము సఫర్ అయ్యాం. అఫ్కోర్స్ ఆయన కూడా అయ్యాడు, ఆయనే పెద్ద సఫరరు.
ఆయనే పెద్ద సఫరర్, ఇంకెవరికి కావాలండి?
అవును అవును
40 ఏళ్ళలో రాజకీయ జీవితంలో ఎన్నడూ ఆయన ఆ స్థాయికి అసలు అంటే నిజంగా ఏదైనా చేసుండి వెళ్తే వేరే విషయం, అరే మన వాళ్ళ పొరపాటు జరిగింది వెళ్ళారు అనుకుంటానికి,
అవును. ఆయనే, అవును, ఆయన్ని అరెస్ట్ చేశారు, 2 నెలలు జైల్లో పెట్టారు కారణం లేకుండా. ఆయన ఇంటి మీదకి వెళ్ళారు, ఆయన పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళారు.
కారణం లేకుండా ఆఫీస్ పగలగొట్టారు కదా ఆయన ఇది ఉన్నప్పుడు, మరి ఇన్ని చేశారు అంటే ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలన్న వాళ్ళ ఆలోచనే తప్పు ఫస్ట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేనేం చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాను, నా పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళందరూ నాకు ఓట్లేస్తారని చెప్పి కూడా మాట్లాడాడు. నిన్న మొన్న కూడా మాట్లాడాడు అంతరంగిక సమావేశంలో.
అవునండి,
మరి ఏంటి, ఏమైంది, పథకాలు పనిచేయలేదా?
గెలుపు నాదే ఓటమి నాదే అంటాడు కదా ఆయన. 151 గెలుపు నాదే అని ఆయన తీసుకున్నప్పుడు ఈ 15 సీట్ల గెలుపు కూడా ఆయనే తీసుకోవాలి.
ఓటమి.
అంతకుమించి ఇంకా అసలు ఒక విధంగా చెప్పాలంటే ఎమ్మెల్యేలకి మంత్రులకి ఈయన ఎక్కడిచ్చాడండి? పాలన కొనసాగించింది ఎవరు?
అసలు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదుగా
అదే పాలన కొనసాగించింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి.
ధనంజయ రెడ్డి.
ధనుంజయ రెడ్డి ఏ క్యాడర్ ఆఫీసరు అడ్డగోలుగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
వీళ్ళందరికీ భారత్ రెడ్డి డైరెక్షన్లో.
వీళ్ళందరికీ ఏంటంటే కడపకి సంబంధం ఉన్న రెడ్లు మాత్రమే, ఆ ముగ్గురు నలుగురు రెడ్లు మాత్రమే పాలించారు. మిగతా రెడ్డి ఎమ్మెల్యేలు అందరూ మేము పరిపాలిస్తున్నాం అన్న భావనలో భ్రాంతిలో బతికేశారు.
ఆ సంతృప్తిలో బతికుంటారు.
ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాకు ఓ మంత్రి పదవి ఇచ్చారు, ఒక కారు ఇచ్చారు, నలుగురు నౌకర్లు చాకర్లు ఇచ్చారు, చాలు మాకు అనుకొని తృప్తిపడ్డారు. ఏ ఒక్కళ్ళు ప్రజల గురించి ఆలోచించాలా, ప్రజలకి ఏం చేయాలని ఆలోచించాల. విచిత్రమైన దారుణమైన పరిస్థితి ఏంటంటే బొత్స లాంటి సీనియర్లు కూడా అదే పరిస్థితి ఏర్పడింది.
అవును, మింగలేక కక్కలేక సీనియర్లంతా.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, అంతే అండి. నా ఎస్సీలు, నా ఎస్టీ, నా బీసీ అని ఈయన ఊకదంపుడు ఉపన్యాసం చెప్పుకుంటా పోతే ఆ ఎస్సీ ఏదో ఒక రోజు ఆలోచిస్తాడుగా, ఆ ఎస్టీ ఏదో ఒక రోజు ఆలోచిస్తాడుగా నాకేం వస్తుంది అని.
అవును,
విచిత్రం. బీజేపీతో కలిస్తే తెలుగుదేశం ఓటు పోద్ది అని, తెలుగుదేశానికి ముస్లింలు ఓటు వెయ్యరు అని, మరి ఫలితాలు అలా కనపట్టలేదుగా.
అది దాని గురించి చెప్పండి. ఇప్పుడు
కర్నూలు జిల్లా ముస్లిం డామినేషన్.
బీజేపీతో కలిసిన తర్వాత ముస్లిమ్స్లో కొంత యాంటీ వస్తుంది, వాళ్ళు బీజేపీకి వేయరు, ఆ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా వేయరు. రాయలసీమలో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, కర్నూలు, అనంతపూర్, కడప, చిత్తూరు జిల్లాల్లో అక్కడ ఎఫెక్ట్ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు అందరూ.
అవును,
కానీ అక్కడ కూడా స్వీప్ అయ్యే పరిస్థితి వచ్చేసింది.
కడుపు కాలితే ముస్లిం ఏముంది, హిందూ ఏముందండి? అసలు ఆ ముస్లింల మీద ఎన్ని దాడులు చేశారు అదే కర్నూలు జిల్లాలో, కడప జిల్లాల్లో.
పైగా ఇంకోటి దాడులు చేశారు. పైగా ఇంకోటి తెలుగుదేశానికి ఓటు కానీ బీజేపీకి కాదుగా.
chandrababu naidu గారు ఎన్డీఏలో ఈ రోజు కాదుగా, గతంలో కూడా ఉన్నాడుగా, అప్పుడే ముస్లింలకు జరగలేదు కదా, ఆయన అదే చెప్పుకున్నాడు ఎలక్షన్స్ ప్రచారంలో. గతంలో కూడా ఉన్నాను, మేము ఏదేమైనా జరిగినాయా అని ప్రశ్నించాడు, జరగలేదని ఆ రోజు మా సభల్లో ముస్లింల రియాక్షన్ చూస్తేనే అర్థమవుతుంది.
అవును.
సరే, వాళ్ళు అన్నట్టుగా కొంత భాగం ఏమన్నా వేస్తే వ్యతిరేకంగా వేస్తే వేసి ఉండొచ్చు, కానీ ముస్లిం జనాభా కూడా ఇటే పడింది. కాగా పోగా మొత్తం మీద చూస్తే విచిత్రం, ఇలాగే ముస్లింలానే ఎస్సీ ఎస్టీలను కూడా అన్నాం, జనాలు ఎస్సీ ఎస్టీలు కూడా అంతా ఆగమైపోయి ఉన్నారు వెయ్యరని. మరి ఎస్సీ సీట్లో కూడా గెలిచారుగా రాయలసీమలోనే. ఇప్పుడు ఆయన 15 సీట్లలో ఎస్సీ సీట్లు ఎన్నో లెక్క చూడాల్సిన అవసరం ఉంది మనం, అసలు ఎన్ని గెలిచాడు అనేది
<chuckles> ఇప్పుడు కర్నూలు స్వీప్, కర్నూలులో ఎక్కడా లేదు, అనంతపూర్లో
ఎక్కడా లేదు. రాయలసీమలో ఉన్న 7 ఎస్సీ సీట్లు, 7 ఎస్సీ సీట్లు tdp గెలిచింది,
7 చోట్ల tdp నే, ఒక బద్వేలు మినహా. బద్వేలులో బీజేపీ కంటెస్ట్ చేసింది, అందువల్ల పోయింది, లేకపోతే అది కూడా కొట్టేసేవాళ్ళు.
బీజేపీగా అది కూడా ఇది అయి ఉండేది. మరి ఇంకెక్కడ ఏ వర్గాన్ని సంతృప్తిపరిచాడు ఈయన?
ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం ఒకటి, ఇంకా అదే ఉంది, కొంచెం లీడ్ ఉంది, అది చూడాలి వచ్చే వరకు.
ఎర్రగొండపాలెం కూడా ఇంకా 400 ఏదో ఉంది, అది చివరి ఫలితం వచ్చేటప్పుడు కానీ తెలియదు మనం.
అంతే, 2-3 కంటే 15లో లేవనుకుంటా.
లేవు. మరి ఇంకేంటి ఈయన ఎవరిని గెలిపించాడు? ఈయన ఏ వర్గాన్ని సంతృప్తిపరిచాడు? ఏ వర్గాన్ని సంతృప్తిపరచలే. పైకి వ్యక్తపరచడానికి ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష కార్యకర్తలు కానీ ఎంత భయపడ్డారో సొంత కార్యకర్తలు కూడా అంతే భయపడ్డారు.
అంతే భయపడ్డారు. అవును
అందువల్ల వాళ్ళు ఎవరు బయటకి ఎక్స్ప్రెస్ చేయలేదు, ఆ వర్గాలు కూడా ఎక్స్ప్రెస్ చేయలేదు బయటికి.
అవును. ఆయన సామాజిక వర్గం వాళ్ళు కూడా బాగా వ్యతిరేకంగా చేసినట్టు అనిపిస్తూ ఉందండి, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు.
అది మళ్ళీ నేను అదే చెప్తాను సార్, కడుపు మండితే కమ్మ ఏంది, రెడ్డి ఏంది, కాపు ఏంది, ఇంకోళ్ళు ఏంటి?
ప్రతి ఒక్కడి కడుపు మీద కొడితే నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చావు, దాని కుల మతాలకు అతీతంగా కాస్తో కోస్తో భూమి ఉన్న ప్రతోడు ఎఫెక్టెడే.
ఎఫెక్టెడ్. అవును. అవును.
దాని ఎఫెక్ట్ దాన్ని నువ్వేమన్నా దాన్ని అలా కాదు వాళ్ళ ప్రచారం తప్పు అని నువ్వు చెప్పలేదు కదా. ఎంతసేపు నేను తీసుకొచ్చింది కరెక్టు అని దానికి అసలు అర్థం పర్థం లేని వివరణ ఏదో ఇచ్చాడు, ఏదో ప్రైవేట్ ఆ టీవీ నేను రజనీకాంత్ ఇది.
అవును. అవునవును. అవును. కరెక్టే.
ఇక ఆ ఛానల్ వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే అసలు తిమ్మిని బొమ్మిని చేసి గోబెల్స్కి తాతల్లాగా తయారయ్యారు.
వాళ్ళు కాసేపు వాళ్ళు కాసేపు ఇది కూడా వేయలేదుగా, వేశారా?
ఎక్కడండి ఇవాళ పొద్దున పోస్టల్ బ్యాలెట్ ఆధిక్యత చెప్తుంటే ఇది పోస్టల్ బ్యాలెట్, ఆ రజనీకాంత్ మాట్లాడతాడు, ఇది పోస్టల్ బ్యాలెట్లే, అసలు మా TV9ని ఎంతమంది యూట్యూబ్ వ్యూవర్లు చూస్తున్నారు, ఎంతమంది వీక్షకులు ఈ టీవీ చూస్తున్నారో నేను లెక్కలు చెబుతాను, నా లెక్క చెబుతాడు.
ఆధిక్యతలో పూర్తిగా. హ్మ్. హ్మ్.
ఆ లెక్క ఎవడికి కావాలండి? ఒక పక్క ఎన్నికల ఫలితాలు వస్తుంటే
అదే. ఎన్నికలు జరుగుతుంటే నీ బోర్డు ఛానల్ ఎవడు చూస్తున్నాడు, ఎవడు చూస్తలేదని ఎవడు ఇది చేస్తాడు.
ఎవడు చూస్తాడు?
హ్మ్.
నీకేదో గతంలో రవిప్రకాష్ మంచిగా ఉన్న రోజుల్లో వచ్చిన పేరుతో ఇప్పటికీ నెట్టుకొస్తున్నావు.
అవును.
అంతేగాని ఇలా ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి వచ్చిన వార్తను ఒప్పుకోవటానికి ఆయనకు మనస్కరించాల.
అవును.
దాన్ని మనం ఏ విధంగా చూడాలి? ఇంకా మెరుగైన సమాజం అంటారు, మెరుగు ఎక్కడ ఉంది అసలు?
ఇప్పుడు భాస్కర్ గారు
అట్లాగే కొన్ని ఛానల్స్ ఆ విధంగా చేయటం వల్లేనండి ఇదంతా.
ఉన్నాయండి. ఈ ఛానల్స్ ఏమైనా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుందా రేపు పొద్దున? లేకపోతే పత్రికా స్వేచ్ఛ ఉండాలి. లేదా
ఈ 5 ఏళ్ళు పత్రికా స్వేచ్ఛ గురించి గుర్తురానప్పుడు నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా మర్చిపోవాలి.
ఆ! మర్చిపోవాలి. ఆ! ఇప్పుడు అదే పెద్ద బలం కదా!
ఏదో ఈ మాట నేను డైరెక్ట్గానే చెబుతానండి.
జగన్
జర్నలిస్ట్ సంఘ నాయకులు అని చెప్పుకునే అమర్ లాంటి వాళ్ళకి రేపు 5 ఏళ్ళు కూడా మీరు దయచేసి పత్రికా స్వేచ్ఛ అనే పదం వాడకండి.
హ్మ్.
ఎందుకంటే ఈ 5 ఏళ్ళు మీరు నోరు మూసుకున్నారు.
అక్రిడేషన్ లెవెల్ ఆ జర్నలిస్టులకి 5 ఏళ్ళు.
జర్నలిజా చివరిలో ఏదో ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పి అందరినీ మాయ చేసినట్టే వీళ్ళని మాయ చేశారు.
ఆ! అవును.
హెల్త్ కార్డులకి ఎంతకాలం తిప్పుకున్నారో మీకు తెలుసు.
అవును.
మరి ఇంకా అంటే మేనేజ్మెంట్కి అనుకూలంగా ఉండే ఆ టాప్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫేవర్లు చేసి వాళ్ళ ఆస్తులు పెంచితే పెంచి ఉండొచ్చేమో, కానీ కింద స్థాయి జర్నలిస్ట్ అయితే అదే ఇబ్బందులు పడతానే ఉన్నాడు కదా.
వాళ్ళు అవును. అవును. అవును.
మరి వాడికి కడుపు మండదా? ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు బులుగు ఛానలు, పచ్చ ఛానలు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే ముద్ర వేసుకోవటం. ప్రజలకి ఏ వార్త ఇవ్వాలో ప్రజలు అంతకంటే తెలియగలరు. అన్ని ఛానళ్ళు చూస్తారు, అందరూ ఏ ఛానల్ ఎటు చూస్తుందో అని అన్నీ చూస్తుంటారు. కానీ ప్రజల వాణి వినిపించిన ఛానల్ ఈరోజు ఫలితాలు చూస్తే ఆ ఛానల్స్ వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని భావించాల్సి వస్తుంది.
ఉన్నాయని అనుకోవాలి అంతే. అది.
వాళ్ళు ఏ పార్టీ, వాళ్ళు తెలుగుదేశం పార్టీని బలపరిచినా కానీ ఎందుకు బలపరచాల్సి వచ్చింది? ప్రజల తరపున మాట్లాడారు కాబట్టి ఆటోమేటిక్గా ప్రతిపక్షాన్ని బలపరచాలి.
అవును.
అలాగే ఆ ఛానల్లో కూర్చున్న మేధావులు మరి ఈరోజు ఏం సమాధానం చెప్తారు? పనికి మాలిన పోరంబోకు జ్యోతిష్కులు,
హ్మ్.
వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ రేటింగ్ పెంచుకోవడం కోసం ఒక రాజకీయ పార్టీని, ఒక రాజకీయ నాయకుడిని బోర్జల్లటం.
వాళ్ళు.
ఇక పుంకాను పుంకాలుగా ఉన్న యూట్యూబ్ ఛానల్ గురించి మనం మాట్లాడుకోవడమే అనవసరం.
అవును.
ఇన్ని రకాలు. నేను ముఖ్యంగా తెలకపల్లి రవి లాంటి వాళ్ళని, లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వర్లు కానీ,
వీళ్ళు మళ్ళీ వామపక్షవాదులు.
వాళ్ళు ఎప్పుడు వామపక్షవాదులండి.
మరి వాళ్ళు సిపిఎం సపోర్ట్తో ఎమ్మెల్సీ అయ్యాడు, ఈయనేమో సిపిఎంలో చాలా కాలం చేశారు రవి గారు.
వాము లేదు, పక్షము లేదు.
ఎందుకోగానంటే సిపిఎం ముందు నుంచి కూడా ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రో వైసీపీగానే ఉంది. సిపిఎం లీడర్స్ మాటలు కానీ, లీడర్స్ నుంచి కార్యకర్తల దాకా.
అందుకేనండి ఆ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ విడిపోయినప్పుడు
వాళ్ళు 1,00,000 కోట్లు కుంభకోణం చేశాడు, 16 నెలలు జైల్లో ఉండి వచ్చాడు అనేది పట్టించుకోకుండా.
వాళ్ళకి అట్లాంటివి పట్టవండి. అది ప్రజల సొమ్మే కదా అనే విషయం దగ్గర వాళ్ళు మర్చిపోతారు. అది అంటే సహజంగా వాళ్ళు మర్చిపోదాం అని నిర్ణయించుకొని వాళ్ళు మర్చిపోతారు. చారిత్రక తప్పిదనాలు అట్లాంటివి చాలా చేయబట్టే ఆ పార్టీ.
సిపిఐ చాలా నయం. ఇప్పుడు అమరావతి విషయంలో సిపిఐ రాజీలేని పోరాటం చేస్తే సిపిఎం మాట్లాడలేదు, ఏదో మమ అనిపించారు అంతే.
అవును, నిజం, వాస్తవం. అందుకే ఆ పార్టీని కనీసం తలిచే వ్యక్తి కూడా లేడు కదా. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చైతన్యానికి కారణం ఆ పార్టీలే. మరి ఈరోజు వాళ్ళ కనీసం చూసే వీళ్ళు కూడా లేదు. పట్టుమని 10 మంది వ్యక్తులు కూడా రాని స్థితికి చేరుకున్నారు. ఎందుకు చేరుకున్నారంటే మారుతున్న కాలాన్ని బట్టి మారకుండా జడ పదార్థాల్లాగా కూర్చోవటం వల్ల వాళ్ళు ఈ పరిస్థితికి చేరుకున్నారు. ప్లస్ ఇట్లాంటి రవి లాంటి వాళ్ళు మాట్లాడే మాటలతో సానుభూతి పరులు, ఆ పార్టీ పట్ల సానుభూతి ఉన్న వ్యక్తులు కూడా మారిపోయారు.
ఇప్పుడు దూరం అయిపోతారు. అవును
ఇట్లాంటి వాళ్ళతో ఈ పార్టీ ఎందుకు అనేసి.
అవును. ఇప్పుడు 5 ఏళ్ళు chandrababu naidu గారి పరిపాలనలోకి వచ్చేస్తారు కాబట్టి ఇక రాష్ట్రం అంటే ఆల్రెడీ పట్టాలు తప్పిన రాష్ట్రం ఇది. కంపెనీలు ఏమన్నా ఈ 5 ఏళ్ళలో కొత్తగా వచ్చిన కంపెనీలు లేవు, ఏమి లేవు. అంతకుముందు గతంలో కొన్ని కంపెనీలు వచ్చినాయి, వాటిలో కొన్ని వెనక్కి కూడా వెళ్ళినట్టుంది ఒప్పందాలు కుదుర్చుకొని.
అవును అవును.
సో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, వ్యాపార అవకాశాలు, ఉపాధి, ఉద్యోగాలు పెరుగుతాయని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
chandrababu naidu గారు అంటేనేమో అభివృద్ధికి మారుపేరు అని అందరం చెప్పుకుంటాం. సో ఆయన డెఫినెట్గా ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. కానీ ఇట్లాంటి రాజకీయ వాతావరణం ఉన్న రాష్ట్రంలో
వీళ్ళు రెండో రోజు నుంచే మొదలు పెడతారు వైసీపీ వాళ్ళు.
ఇప్పటికే అదేదో అంటే ఈవీఎం మెషిన్లను లేకపోతే తెలుగుదేశానికి చెందిన అధికారులు ఎన్నికల విధుల్లో ఉన్నారనో ఏదో పనికిమాలినవి అన్నీ మొదలెట్టారు కాబట్టి అవన్నీ సహజంగా జరుగుతుంది. వాళ్ళు అదే మొదలెడతారు. కాకపోతే ఇన్వెస్టర్లో కాన్ఫిడెన్స్ chandrababu naidu గారు ఎలా పెంచి తీసుకురాగలుగుతారు అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే సాహసిస్తారా?
నాకు డౌటేనండి, సాహసించరు నాకు తెలిసి.
ఇంకో 5 ఏళ్ళు కూడా మళ్ళీ ఈ పార్టీ గెలుస్తుంది.
ఒక చిన్న చితక వ్యాపారం చేసుకునే నా బోటాళ్లే దాన్ని భరించలేరు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఎలా కన్విన్స్ చేస్తారు? ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ చిత్రపటంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతేనే
రాష్ట్రం బాగుపడుద్ది.
రాష్ట్రం బాగుపడుద్ది, లేకపోతే ఏ పెట్టుబడిదారుడైనా ధైర్యంగా వచ్చి పెడతాడు.
హ్మ్.
5 ఏళ్ల తర్వాత మళ్ళా మన ప్రజానీకం మళ్ళా chandrababu naidu బాగా ఇచ్చాడు, సంతృప్తిగా ఈ 5 ఏళ్ళు బతికాం, ఈయన ఇంకేదో ఇస్తాడు అని చెప్పి గతంలో చేసిన తప్పే మళ్ళా చేశారనుకోండి,
హ్మ్.
ప్రతిసారి బాగు చేయడానికి chandrababu naidu లాంటి నాయకుడు పుట్టడు, రాడు.
రాడుగా. అదే.
ఆయన జీవితం చూడండి, అది మంచితనమో ఆయన కర్మో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
<chuckles>
ఎప్పుడు చూసినా పని చేయటమే తప్పితే ఆ చేసిన పని తాలూకు ఫలితాలు అనుభవించే రోజుకి ఆయన ఉండడు అధికారంలో.
ఉండదు. ఆయన మొత్తం పాడైపోయిందని బాగు చేసేసరికి ఎవడో ఒకడు వచ్చేస్తాడు. ఆడు మళ్ళీ పాడు చేస్తాడు. మళ్ళీ ఈయనొచ్చి బాగు చేయటం.
ఇదే చూసాం కదా, ఆయన 94లో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఏమీ లేని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయికి తీసుకెళ్ళాడో ఆ ఫలితాలు వచ్చే టైంకి బాబు వాళ్ళేదో రాజశేఖర రెడ్డి ఇంకేదో ఇస్తాడు అని చెప్పి ఆయన గెలిపించుకున్నారు.
ఇదే. హ్మ్. అవును. రాజశేఖర రెడ్డి వచ్చాడు.
కొద్దిలో కొద్దిగా ఆయన కొడుకు కంటే ఆయన కాస్త బెటర్ ఏంటంటే కనీసం ఉన్నదాన్ని చెడగొట్టకుండా నడుపుకొని, సరే తన అవినీతి తన అక్రమాలు ఏం చేసుకున్నా కానీ కాస్త నడిపి నిలబెట్టాడు కాబట్టి ఈరోజు హైదరాబాద్ నగరం కాస్త తెలంగాణకి ఆదాయ వనరుగా ఉంది.
అట్లా అవును.
అదే తండ్రి కూడా కొడుకు లాంటి వాడే అయి ఉన్నట్టయితే ఈ రాష్ట్రం ఎప్పుడో శిథిలమయ్యేది, కనీసం రాష్ట్రం విడిపోవటానికి కూడా సాహసం చేసేవాళ్ళు కాదేమో ఒక విధంగా చెప్పాలంటే.
అవును. అవును.
ఆ తండ్రిని చూసి కొడుకు ఆ విధంగా ఉంటాడని ఎక్స్పెక్ట్ చేశారో, లేకపోతే chandrababu naidu గారు కడుపు నిండా పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నోట్లో పెడతాడు అనుకున్నారు. 2019లో తప్పు చేశాము. ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం వచ్చింది, భారీ స్థాయిలోనే సరిదిద్దారు.
హ్మ్.
ఇంకోసారి ఆ తప్పు చేయరనే ప్రజలు ఆశిద్దాం మనం.
ఓకే అండి. Thank you.
Thank you అండి.
Like, share and subscribe to Rajaneethi channel.